ఆడేసినారు, ఆడ ఆ ముద్దుకాడ వేసినారు.
ఆ చెట్టుకి ఎదురు కట్టేసి పసరాలు కట్టేసి. 5 నిమిషాలు రాకుంటే పసరాలు ఆ చెట్టు కట్టేసి తాగలేక.
ముగ్గురు.
నాది 6 వరకు.
మొత్తం ముగ్గురు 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 ముగ్గురు
ముగ్గురు ఆడ ఎద్దు ఆడే ఆ చెట్టుగా పెట్టినారు. మళ్ళీ ఆ కళ్ళ నుండి అక్కడి నుంచి చెట్టుగా పెట్టారు కరెక్ట్. కాలింది సార్ ఎద్దుకో వెతికి కాలింది ఎద్దుకి అంటే కక్కలు తప్పించుకొచ్చారు.
కోసేసినారు అట్లే ఇంకా.
ఆ చెట్టు కట్టేసింది తాగలేక అది తెక్కొచ్చారు ముందుకి.
నేనైనా బాగా చూసుకున్నారు, లేకపోతే
ఎద్దులు మేత పోయింది కదా, పసులు లావెద్దులు
ఎద్దులు
ఇది దిబ్బ
రేపు 30 వేల మేత సార్. ఈ పోతే మీద అక్కడ పోకుండా చూసానని నీళ్ళు పెట్టింది సార్.
ఎంఆర్ఓతో వచ్చి ఆడ మనం పోయి ఆడ మాట్లాడి, అంటే కలెక్టర్ కానీ ఫోన్ చేపిస్తాం సార్. జ్వరం అంతా కలెక్టర్ ఫోన్ చేపించి మనకు వచ్చేటట్లు చేస్తాం. ఇప్పుడు ఎవరు లెటర్ తీసుకుని వస్తే ఎంఆర్ఓతో మాట్లాడి జ్వరం అంతా కానీ మనము కలెక్టర్ ఫోన్ చేపిస్తాం. కలెక్టర్ ఫోన్ చేసి ఇమీడియట్గా మనకు నష్టపరిహారం వచ్చేటట్లు చేస్తాం. ఓకే.
తీసుకో కిట్టైనా పట్టుకో, అట్లా తీసుకుంటా రా రంగడమ్మ, ముందుకు రా, ముందుకు రా. ఎట్లా పట్టుకోండి.
నిన్నటి రోజున అనగానదొడ్డి గ్రామంలో అనుకోకుండా నిన్న 11 గంటలకి ఇక్కడ అగ్ని ప్రమాదం జరగడం జరిగింది. అగ్ని ప్రమాదంలో ముగ్గురు రైతులవి భారీ ఎత్తున నష్టం కూడా జరిగింది. చెనక్కాయ పొట్టు అయితేనేముంది, వరిగడ్డ అయితేనేముంది, జొన్న సప్ప అయితేనేముంది. ఇక్కడ చూస్తుంటే ఇక్కడ కుటుంబం వాళ్ళు వేసుకున్న కుటీరం మాదిరి వేసుకున్న ఎద్దులకి వేసుకున్న కుటుంబం అయితేనేముంది. ఇక్కడ ఎద్దులు కూడా ఒక 5 నిమిషాలు లేట్ అంటే ఎద్దులు కూడా ప్రాణ నష్టం జరిగేది. కానీ ఇక్కడ ఉన్న గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళకి సహాయం చేసి నీళ్లు కొట్టడం వల్ల కొంతవరకు ప్రమాదం ఆపగలిగినారు. లేదంటే గిన ఈ ఊరికే తగలబడే విధంగా ఉండేది. కావున జయరామన్న ఈ విషయాన్ని తెలుసుకుని వెంటనే ఆ రైతులకు మనవంతగా ఒక్కో రైతుకు 10,000 రూపాయలు చొప్పున ముగ్గురికి 30,000 ఇవ్వడం జరిగింది. అది కూడా వీళ్ళకి నష్టపరిహారాన్ని రేపు 17వ తేదీ ఎంఆర్ఓ దగ్గరికి పోయి ఆ లెటర్ తీసుకొని పోయి కలెక్టర్కి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఏమంటే ఈ రైతులకు నష్టపరిహారం వెంటనే చెల్లించాలని మా జయరామన్న తరపున కోరుకుంటున్నాను.